DH Hospital ఇది ఎక్కడుందనుకుంటున్నారా? కృష్ణా జిల్లా విజయవాడ దగ్గరలో పెనమలూరు గ్రామం సెంటర్లో ఉందండి. ఏంటి హాస్పిటల్ గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? మేము రీసెంట్గా ఇండియాకి వచ్చామండి. అప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి, ఎండ ఉంది, క్లైమేట్ మంచిగా లేదు, మా పిల్లలు బాగా సిక్ అయ్యారు. ఇప్పుడు ఈ హాస్పిటల్కి తీసుకొచ్చి నేను డాక్టర్ గారిని కలిశాను, చాలా బాగా ట్రీట్ చేశారు. పీడియాట్రిషియన్ డాక్టర్ గారి పేరు దినేష్ దావులూరు. ఫోన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మనం మినిమం అమౌంట్ ఎంతో పే చేస్తే డాక్టర్ గారు మెడికేషన్ ఏం వాడుకోవాలో ఫోన్లో చెప్తారు. ఇదే హాస్పిటల్లో ఇంకా I clinic కూడా ఉంది. ఏ I doctor ophthalmologist పేరు హాసిత చిగురుపాటి అండి. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, శుక్లాల ఆపరేషన్లు చేసిన అనుభవం ఉంది. ఫారిన్లో ఉండే వాళ్ళకు కూడా మెడికేషన్స్ ఏం తీసుకోవాలో మనం ఫోన్ కన్సల్టేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాదు ఇదే హాస్పిటల్లో కళ్ళజోడు షాపు మరియు మందుల షాపు కూడా ఉన్నాయి. ఒక చిన్న పల్లెటూరులో ఇంత సదుపాయం ఉండటం చాలా గ్రేట్ అండి. నేను అడ్రస్ నా డిస్క్రిప్షన్లో ఇస్తాను.